జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. హన్మకొండ జిల్లాలోని జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణ వయోవృద్ధుల డే కేర్ సెంటర్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి పట్టాభి రామారావు హాజరయ్యారు. వృద్ధాప్యంలో నిర్లక్ష్యానికి గురవుతున్న వారికి చట్టాలు అండగా ఉంటాయని, వృద్ధ దంపతుల సంరక్షణ బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. వయసు రీత్యా వచ్చే వ్యాధులకు వైద్య సదుపాయాలు కల్పించడానికి డే కేర్ సెంటర్ ఉపయోగపడుతుందని వ్యాఖ్యానించారు.
సీనియర్ సిటిజన్స్ అనేటటువంటి ఒక వర్గము మన సమాజంలో అత్యంత గౌరవప్రదమైనటువంటి వర్గం. వారిని గౌరవంగా చూస్తూ వారి హక్కులకు భంగం కలిగినప్పుడు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అండగా ఉంటుందని చెప్పడానికి మేము కూడా మీ వెంట ఉన్నాము. ప్రతి ప్రభుత్వ ఆర్గనైజేషన్ లాగా లీగల్ సర్వీస్ అథారిటీ కూడా సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ కోసం ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఎటువంటి సహాయం చేయాలి అనే విషయంలో మాకు పూర్తి అవగాహన ఉంది అని తెలియచేయడానికి, ఆ భరోసా ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ తరఫున వచ్చాను.